ఇంటికి రానివ్వకుండా అడ్డుకోవడం ఏందన్నా? వాటర్ బాటిల్ ఇంటికి రానివ్వకుండా అడ్డుకోవడం ఏందన్నా? ఏం చేస్తున్నారు మీరు? ఏం చేస్తున్నారు? నాకు అర్థం కావడం లేదు. వీటన్నిటికీ కూడా ఏమన్నా ప్రొసీడింగ్స్ ఉంటే ఇవ్వమని చెప్పండి మీ ఎస్పీ గారిని. మా స్టాఫ్ ఇంటికి రాకూడదు, పిల్లలు ఇంటికి వెళ్ళొస్తుంటే, గుడికి వెళ్ళొస్తుంటే వాళ్ళని అడ్డుకుంటున్నారంటే సిగ్గు లేదు మీకు? ఆడవాళ్ళని అడ్డుకోవడానికి నా ఫ్యామిలీ మెంబర్స్ అడ్డుకుంటారా? నా ఇంటికి రాకుండా ఏ తమాషాలు చేస్తారా? ఒక్కొక్కరు పిచ్చి పిచ్చి చేష్టలు చేస్తారా? ఏ దీనికి కూడా ఏమన్నా ప్రొసీడింగ్స్ ఉన్నాయా? ఆడవాళ్ళ ఇంటికి పోకుండా అడ్డుకోవడానికి? నా స్టాఫ్ని అడ్డుకుంటారు. ఆడవాళ్ళు గుడికి వెళ్ళొస్తుంటే, మా ఇంట్లో వాళ్ళ గుడికి వెళ్ళొస్తుంటే అడ్డుకుంటారా? ఇంత దిగజారిపోతారా? ఫుడ్ వస్తుంటే, వాటర్ బాటిల్ వస్తుంటే వాటర్ బాటిల్ అడ్డుకుంటారంట. జిల్లాలో ఇసుక దందాలు జరుగుతున్నాయి, ఎర్రచందనం దందాలు జరుగుతున్నాయి. మీకు చేతనైతే, మీ ఎస్పీ గారికి చేతనైతే అక్కడ ఆపుకోమని చెప్పండి. లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేయమని చెప్పండి. ఇదేం చిల్లర వేషాలు?